హనుమంతుని జీవితం ఆదర్శప్రాయం. మాజీ స్పీకర్ ఎమ్మెల్యే పోచారం భక్తులతో కలిసి తబలా కొడుతూ భజన చేసిన పోచారం శ్రీనివాసరెడ్డి. హనుమంతుని జీవితం ఆదర్శప్రాయమని, ఆయన రాముడికి నమ్మిన బంటుగా ఉంటూ సేవ చేసిన భగవంతుడు హనుమంతుడు అని మాజీ స్పీకర్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి అన్నారు. హనుమాన్ జయంతి సందర్భంగా బాన్సువాడ పట్టణంలోని పెద్ద హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం భక్తులతో కలిసి తబలా వాయించారు. భక్తి కీర్తనలతో భజన చేశారు.
రామ భజన చేయరా. రామయ్య మా తండ్రిరా, సీతమ్మ మా తల్లిరా. రామ రామయానరా, రామ భజన చేయరా. రామయ్య మా తండ్రిరా, సీతమ్మ మా తల్లిరా. మధ్యాహ్నం వేళరా, మల్లె పూలు కోయరా, మధ్యాహ్నం.
యుగంలో ఆంజనేయ స్వామి యొక్క పాత్ర మనందరికీ తెలిసిందే. ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం. ఒక్కొక్క యుగం కొన్ని లక్షల సంవత్సరాలు. ఈరోజు మనం కలియుగంలో ఉన్నాం. కలియుగం అనేది కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి. ఆ వెంకటేశ్వర స్వామి అవతారం ఏదైనా, రాముడు అవతారమైనా, కృష్ణుడు అవతారమైనా, వెంకట అవతారమైనా, విష్ణుమూర్తి అవతారాలు ఇవన్నీ కూడా. ముగ్గురు వేరు కాదు, ముగ్గురు ఒకటే. ఆ ముగ్గురికి బంటు సేవకుడు ఆంజనేయ స్వామి. అలాంటి ఒక గొప్ప శక్తి గల వ్యక్తి ఆంజనేయ స్వామి. వారి యొక్క జయంతి ఉత్సవాల సందర్భంలో మీ అందరికీ కూడా పేరు పేరున మా అక్కలకు, అన్నలకు, మా ఆడబిడ్డలకు అందరికీ హృదయపూర్వకంగా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ నేను సెలవు చేసుకుంటాను. జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.